ప్రజానికానికి అండగా ఉండే జోగి రమేష్ గారి ఇంటి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు రౌడీలు గ్లేడ్ బ్యాచ్ వీళ్ళందరి గారా కలిసి పోలీసులు సహకారంతో పోలీసుల సమక్షంలోనే వాళ్ళ రాళ్ళు రాసు అద్దాలు పగలగొట్టి ఎంతగా దిగజారిపోయారంటే పెట్రోల్ బాంబులు వేసి నిప్పంటించే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ గోండాలు డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి వాళ్ళు ఆదేశాలు ఇస్తే ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ ఉన్నారో వాళ్ళకి ముందు రౌడీ రౌడీషీటర్ని గోండాల్ని ఈరోజు తీసుకొచ్చి దాడులు చేయొచ్చు అదేవిధంగా నిన్న ఒక కాపు నాయకుడుగా ఒక సీనియర్ నాయకుడుగా మాజీ మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు గారి ఇంటి మీద ఆఫీస్ మీద ఇదే రకంగా దాడులు చేసి ఆయన అరెస్ట్ చేశారు జోగి రమేష్ గారిని గారు ఇదే విధంగా వాళ్ళ ఇంటి మీద దాడి చేసి ఇంట్లో మహిళలు ఉన్నారో అన్ని గారు చూడకుండా అంటే ఒక రౌడీ రాజ్యం ఒక జంగిల్ పరిపాలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతోంది చంద్రబాబు నాయకత్వంలో కోటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్ల మీర దాడులు చేసే పరిస్థితి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తాయి ఏమవుతుంది మీరు దారులు చేస్తే రేపనే రోజు గుర్తి పెట్టుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఈ దారులు చేసిన ప్రతి ఒక్కరి గారు వచ్చే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి అందరికీ చెప్పుకుంటున్నాం ఈరోజు బాధాకర విషయం పోలీసులు వాళ్ళు పోలీస్ యూనిఫామ్లు తీసి పసుపు చొక్కా వేసుకోవాల్సిన పరిస్థితి రోజు ఈ రాష్ట్రంలో నడుస్తాయి ఈరోజు అన్యాయంగా ఈరోజు మా మాజీ మంత్రి మా నాయకుడు ఇంటి కాల్ చేస్తే ఇంటి మీద దారి చేస్తే మాజీ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రావు గారు కానీ సమన్వయకర్త జగేపేట అన్ని నాయకురావు గారి ఉన్నాం మేమందరం కదా ఇంకో పక్క పక్క నుంచి షినారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు స్వామిదాస్ గారు గుహుల్దా గారు అరుణ్ గారు మీరు డిప్ప్యూటి మీరు మేము అందరం గారు పరామర్శిస్తాం కలిపి అన్యాయంగా అరెస్ట్ చేశారు దేనికి మేము వెళ్తే గొరవలు జరుగుతాయంట పోలీసులు వాళ్ళు ఆలోచించాలి పోలీసులు దేనికి ఉన్నారు మేము శాంతియుతంగా వెళ్ళి మా నాయకులు వెళ్ళి మా పార్టీకి సంబంధించిన నాయకులు చూసొస్తాము వాళ్ళ వైఫ్ ని సహకరించి వస్తామని చెప్పి వెళ్తే టెన్షన్ వాతావరణం అని చెప్పని మమ్మల్ని అరెస్ట్ చేశారు ఎవరైతే రాళ్ళు రాడ్లు పెట్రోల్ శ్రీసాలిసిన వాళ్ళు మాత్రం దగ్గరుండి ఏపించారు పోలీస్ వ్యవస్థ గుర్తు పెట్టుకోవాలి ఎవరైతే అధికారులు ఉన్నారో ఈ రోజు జరిగిన సంఘటనలో పాలు పంచుకున్న అధికారులు ఉన్నారో తప్పకుండా మీరు రిటైర్ అయినా రేపు మేము వచ్చిన తర్వాత అన్ని విధాలుగా చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ రోజు ఆ పోలీసు వాళ్ళ దగ్గర చెప్తూ దీనివల్ల మా నాయకులు కార్యకర్తలు ఎవరు గారు భయపడరు గారు పట్టించుకోరు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాతో ఉన్నారు ఆయన నాయకత్వంలో మీరు చేసే కూటమి ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఇంకా పోరాటం చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని జోగి రమేష్ గారి కుటుంబానికి ఆయనకి మొత్తం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా పూర్తిగా అండగా మద్దతుగా ఉంటుందని చెప్పని సందర్భంగా చెప్తూ